ఉన్నతమైన లేఖనాలు బట్టి మీకు వందనాలు. అనేకులు విన్నారు, వారి జీవితాలు కూడా మీ కార్యం జరిగించండి ప్రభా. మీ దాసులకు ఇచ్చిన గొప్ప ఉన్నతమైన పిలుపు కొరకని స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుని చేరవచ్చిన వీళ్ళకందరికీ కూడా పరలోక సంబంధమైన సువార్త వర్తమానం వినిపించబడింది. అయ్యా, ప్రతి వ్యక్తి కూడా నియముగా ఎరుగునట్లు చేయి. యేసుక్రీస్తుని ఎరుగుట నిత్య జీవమని రాయబడింది. మా పరలోకపు తండ్రి మరణం చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళం యొక్క వశము కాకుండా తను తాను తప్పించుకుని గలవాడు ఎవడని రాయబడింది. అయ్యా, పాతాళాన్ని తప్పించుకోవటానికి నేను ఎరగటానికి కావాల్సిన కృప దయచేయి. ఈ వస్తుపరంలో కూడా మీ కృపను మేము కోరుకుంటూ వచ్చిన బంధువులందరూ బట్టి మీ కొందరికి రావాల్సిన కూడా నడిపించమని మా రక్షకుడు యేసు ప్రభువారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువ పరవాసిని జగమున ప్రభువ
బాగా వీడియో అడ్డం పెడతాను ఇక్కడ కెమెరాకి ఇట్లా తీసిన. మళ్ళీ ఇక్కడ ఇది ఆఫ్ చేసి
ఈ ధరిని చేరెదను లోకమంతా బంధుమిత్రులే ప్రియులను కొంటిని అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వ్యర్థము సర్వమును ఇలలో వ్యర్థము సర్వమును.
మళ్ళీ అది ఆఫ్ చేసి రాజయ్ పట్టుకో పట్టుకో, అది ఆఫ్ చేయి మళ్ళీ.
నువ్వు ఆఫ్ చేయమన్నప్పుడు చేస్తా.
అందరూ అయిపోయాక ఆఫ్ చేయి. చిన్న
కష్టము
పైకి రా, ఇటు ఇటు ఇటు. చిన్న చిన్న చిన్నగా కింద పెట్టుకో.
ఎందుకంటే మెయిన్ పార్ట్ అక్కడనే.
దిగారు ఇద్దరు ఇద్దరు దిగారు. దిగు దిగు దిగు. వాళ్ళు ఎటు వేరు ఇద్దరు, వాళ్ళు గుర్తు తీసిన వాళ్ళు. అన్న దిగనా?
ఒక్క నిమిషం అయిపోయింది.
లజార్ అడ్డే పెద్ద తిప్పేసిపోతాను.
వెంకటేశ్వర బా వన్ వన్ తలకరా.
కిందికి దిగి పతలాగేస్తాను.
కింది దిగాలి, కింది దిగి.
కిందికి దిగుతారు, పతలాగేస్తారు.
తీగ కట్టింది.
కిందికి దిగాలి, కిందికి దిగి పతలాగేసి ఇవాళ కాలు మంచి దిగాలి, ఇవాళకు ఒక మంచి దిగాలి పెట్టే దించను.
అధ్యాయము మొదటి వచనం. ప్రభా, తరతరం నుండి మాకు నివాస స్థలము నీవే.
పతలాగే ఫస్ట్ పతలాగి.
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు దేవుడవు నీవే. మూడవ వచనం. నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. దేవుని యొక్క ఆలోచన ఏంటిదంటే, ఆమె సమయం అయిపోయింది, ఏమన్నాడు? తిరిగి రండి అన్నాడు. చేరొచ్చిన వారమంతా కూడా మనం ఒక దినాన్ని తిరిగి వెళ్ళాల్సిందే. ఈ విషయాన్ని మతికి పెట్టుకొని తిరిగి ఈ స్థలంలోనికి వెళ్ళక మునుపే యేసుక్రీస్తు ప్రభువారికి నీ అంతరంగంలో స్థానం ఇస్తే పరలోకం నీదే. లోకములో కోట్లున్నా పరలోకాన్ని సంపాదించుకోలేవు. లోకములో నువ్వు ఉన్నతమైనటువంటి స్థానాలు సంపాదించుకోవచ్చు, కానీ పరలోకములో స్థానము సంపాదించుకోవాలంటే నీ అంతరంగంలో యేసు ప్రభువారికి ఏమి ఇవ్వాలా? స్థానం ఇవ్వాలా. స్థానం ఇవ్వటానికి ఒక మాట చెప్పాలి భూమి మీద, యేసయ్యా నేను పాపిని, నా పాపలు క్షమించు అంటే చాలు. ఆ తల్లి పాపల నిమిత్తమై పశ్చాత్తాపడింది. నా చేతులారా తనకి నేను బాప్తిసం ఇచ్చిన, నేను చెప్పగలుగుతా ఆ తల్లి పరలోకానికి వెళ్ళిందని. కనుక అట్లా దేవుని దాసులుగా మేము సాక్ష్యం ఇవ్వాల. లేకపోతే నిత్య నరకం ఉంది. త్రాగుబోతులు, దొంగలు, వ్యభిచారులు, మాంత్రికులు, నరహంతకులు, విగ్రహారాధికులు చనిపోతే నరకానికి వెళ్తారు. ఆ నరకానికి వెళ్ళకూడదని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మన కొరకై ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఏ వ్యక్తిని నిరాకరించాడు. యేసు దగ్గరికి వచ్చి యేసయ్య నేను పాపినంటే చాలు, మన ప్రతి పాపాన్ని యేసు ప్రభు వారికి క్షమించి పరలోకం తీసుకెళ్తాడు. అలాంటి గొప్ప ధన్యత చేరవచ్చిన వారికి అందరికీ యేసు ప్రభు వారు అనుగ్రహించును గాక.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, జీవము గల నాయన, కృపామయ ప్రేమ గల ప్రభువా, ఈ యొక్క సమయమునందు మీ యొక్క బిడ్డ ఆలోచన గారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీ వాక్యాన్ని మేము ధ్యానించి ఉన్నాము ప్రభువా. తరతరముల నుండి నివాస స్థలము మాకు నీవే, నిజమే ప్రభువా. ఇది మాది యాత్రా స్థలము, ఇది నివాస స్థలము కాదు. మా నివాస స్థలము పరమందున్నది నాయన. ఈ యాత్రను మేము ముగించుకొని నీ వద్దకు వస్తున్నాము. నీవే అన్నావు తిరిగి రండి అంటున్నావు నాయన. నువ్వు పిలుపు మేరకు ప్రతి వారు మేము ఈ లోకాన్ని విడిచి నీ వద్దకు రావాల్సిందే. ఇదిగో నిన్నటి దినమందు ప్రభు ఆలస్యం తల్లి గారిని పిలిచావు, నీ పిలుపు మేరకు ఆమె ఈ లోకాన్ని విడిచి నీ సన్నిధికి వచ్చింది. అలాగా ప్రభువా, ఈ సమయంలో నీ సన్నిధిలో తల వంచిన ప్రతి బిడ్డ కూడా ఈ గొప్ప దేవుడు రక్షకుడైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన యందు భయభక్తులు కలిగి ప్రభువా ఈ లోకంలో జీవించాలి. నువ్వు పిలిచినప్పుడు రావాలి, నీతో నిత్యత్వము నిత్యంలో జీవించే ఆ జీవిత విధానాన్ని నాయన ప్రతి బిడ్డ కూడా దయచేస్తావని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. దించండి.
నేను ఒకళ్ళు దిగరి వాళ్ళకు.
నిత్య మహిమలోనికి మీరు పిలుచుకున్నారు. మీ కార్యాలు ఎంతో గొప్పవి భూమి మీద ప్రభువా. కొంతకాలం కుటుంబంతో జీవించడానికి కృపనిచ్చినారు. నీ స్తోత్రములు. మీ సొంత సమయంలో తనకి ఇచ్చిన పరలోక పిలుపుని బట్టి మీకు వందనాలు.
సాంబార్
ప్రమోషన్ ఇచ్చినారు తనకి, భూలోకం నుంచి పరలోకానికి, అందును బట్టి మీకు వందనాలు.
ఎందుకంటే
ఈ మట్టి దేహాన్ని నీ లేఖనాల ప్రకారం ప్రభా మట్టికి మన్నుగాను,
ఏమన్నా కాక రేత్రి వచ్చిన సారాలు పెట్టినారు.
మరి.
దుమ్ముకు దుమ్ముగాను, బూడిదకు బూడిదగాను అప్పగిస్తున్నాను. నీ నామానికి మహిమ తెచ్చుకో. ఇడుగున్న కుటుంబాన్ని అంతా కూడా ధైర్యపరిచి బలపరచు, నీ ఆశ లేని లోటు తీర్చమని, చేరవచ్చిన వారికి నీ వాక్యం వినిపించబడింది, వారు కూడా నీ ఎరుగునట్లు చేయమని మీకే స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ.
తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇక్కడ చేరినటువంటి మనందరికీ, సర్వలోకం సకల పరిశుద్ధులకు, ప్రత్యేకంగా ఆదిలక్ష్మమ్మ కుటుంబ సభ్యులందరికీ ఇప్పుడు సదాకాలము తోడై నడిపించునుగాక.
ఆమేన్.